అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల కొత్త పీఆర్సీపై ఆశలు, నలభై శాతం ఫిట్మెంట్తో అమలు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీ ఇచ్చే విధంగా కసరత్తు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. So as soon as possible రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త పీఆర్సీ అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నలభై శాతం ఫిట్మెంట్. ద్రవ్యోల్బణం కారణంగా రూపాయి కొనుగోలు శక్తి క్షీణించి ఉద్యోగ ఉపాధ్యాయుల నిజ వేతనాలు క్రమంగా తగ్గుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కనీసం నలభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలి. ఐదు రాష్ట్రాల్లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని ఎత్తివేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ని రద్దు చేస్తామని ఉద్యోగులకు హామీ కూడా ఇచ్చింది. పే రివిజన్ కమిటీ ప్రభుత్వానికి ఈ మేరకు సిఫార్సు చేయాలి. విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఇరవై ఇరవై ఐదు ఏండ్ల సర్వీస్ పూర్తి చేసినా కనీసం ఒక్క ప్రమోషన్ కూడా నోచుకోవడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రయత్న పదోన్నతి స్కేళ్లను ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాలుగా మార్చాలి. ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్కు ఎస్ఎస్పి టూ బి స్కేల్ మంజూరు చేయాలి. హై స్కూళ్ళల్లో ఉన్నత తరగతులు బోధిస్తున్న భాషా పండితులు, ఎస్జిటీలకు హయ్యర్ క్లాస్ హ్యాండ్లింగ్ అలవెన్స్ నెలకు కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం అక్కడి టీచర్లకు ఎప్పటి నుంచో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నది. మన రాష్ట్రంలో కూడా నెలకు మూడు వేల రూపాయలు మంజూరుకు రికమెండ్ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రావాల్సిన కొత్త పీఆర్సీపై రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఎన్నో ఆశలైతే పెట్టుకున్నారు. తెలంగాణ తొలి పీఆర్సీ సందర్భంగా కేసీఆర్ ప్రభుత్వం తీవ్ర నష్టం చేసింది. ముప్పై మూడు నెలల పీఆర్సీ బకాయిలు చెల్లించకుండా మొండి చేయి చూపింది. ఈ నష్టాన్ని భర్తీ చేసే విధంగా తెలంగాణలో రెండో పీఆర్సీ ఉండాలని ఆకాంక్షిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ సర్కార్ అని మాటల్లో చెప్తూనే చేతల్లో అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించింది. తాను నియమించిన తొలి పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవుల పెంపు, ఇరవై ఏండ్ల సర్వీస్కే పూర్తి పెన్షన్, అలవెన్స్ల పెంపు వంటి కీలక సిఫార్సులను కేసీఆర్ సర్కార్ అమలు చేయలేదు. పీఆర్సీ గడువు ఐదేండ్లు ముగిసినా పీఆర్సీ చేసిన అనేక సిఫార్సులపై జీవోలైతే జారీ చేయలేదు. సో ఇదండి కొత్త పీఆర్సీకి సంబంధించి వచ్చిన important updates. For more updates subscribe to our channel. If you want to support this video please like. So this video I will give thousand likes targets. So everyone like the video. Thank you.